హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ఏడో వింత, ఎనిమిదో వింత, తొమ్మిదో వింత అంటారు కదండి. ఏంటి వింతలన్నీ చెప్తుంది, ఇక్కడ చూస్తే కేక్ కటింగ్లా ఉంది అనుకుంటున్నారా? నేను పుట్టి నలభై ఆరు సంవత్సరాల్లో ఫస్ట్ టైం కేక్ కట్ చేయడం అన్నమాట. మా వారు కేకు సర్ప్రైజ్ చేశారనమాట. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ కట్ చేయమని చెప్పారు. నేను వింతలు చెప్పాను కదా, ఈ వింతలన్నీ నాకు ఆ నైట్ అనిపించాయి అనమాట. అందుకనే మీకు చెప్పాను. హ్యాపీనెస్ అనిపించింది, నాకు నచ్చింది, అందుకని మీకు నచ్చిందా ఫ్రెండ్స్? అయితే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఇంకా అద్భుతం కూడా ఉంటుంది. అద్భుతం ఏంటన్నది నా లైఫ్లో వింత అద్భుతం రెండు వన్ బై వన్ అలా జరిగాయి అనమాట. నా బర్త్డే కేకు ఇదే ఫ్రెండ్స్. అయితే మా బాబు జాబుల్లో జాయిన్ అయిన మూడు సంవత్సరాల నుంచి మేము తన దగ్గరికి వెళ్ళడం కుదరలేదు. ఫస్ట్ టైం వెళ్ళాం అనమాట. నల్గొండ స్టేషన్ ఇది. వైజాగ్ మేము ఉన్న ప్లేసు. వైజాగ్ నుంచి నల్గొండ వెళ్ళి, నల్గొండ స్టేషన్ నుంచి ఈ బస్ స్టాప్ దిగితే, బస్ స్టాప్ నుంచి మళ్ళీ మా అబ్బాయి ఉన్న ప్లేస్కి చౌటుప్పల్ వెళ్ళాలన్నమాట. తను జాబులోని చాలా బాగా మంచి పేరు తెచ్చుకొని చాలా హ్యాపీనెస్గా ఉన్నాడు. అయితే హాస్టల్లో కొంచెం హాస్టల్ నుంచి ఒక బయటకు వచ్చి ఒక రూమ్ తీసుకున్నాడు అనమాట. ఈ రూము చాలా బాగుందండి. చుట్టూ పొలాలే, మీకు చూపించాను కదా ఇందాక వీడియో. రూమ్ అయితే చాలా నీట్గా ఉంచుకున్నాడు. నాకు వింతగా అనిపించింది ఏంటి అంటే, వాడికి అసలు వంటగది విషయాలే ఏమి తెలియదు. వంటగదిలో ఏమేమి కావాలో, తనకి ఏంటి అవసరం అన్ని చిన్న చిన్న రైస్ కుక్కర్తో పాటు ఈ సామాన్లు అన్నీ కూడా మీకు అవి నేను క్లియరెన్స్ చూపించలేకపోయాను. వీడియో అయితే మాత్రం నీట్గా అన్నీ కొంటున్నాడండి ఏం కావాలో. పోపులు బాక్స్ అయితే మాత్రం దాంట్లో బాక్స్లోని పోపులు ఐటమ్స్ కాకుండా కారం, ఉప్పు, అలా పసుపు అన్నీ కూడా వేసి నీట్గా చాలా బాగా పెట్టాడు. నేనైతే అది వీడియో తీయలేకపోయాను. అద్భుతం అన్నాను కదా, మా అబ్బాయి ఇగోండి దారిలో వెళ్తుండగా ఆ అద్భుతం మీకు ఏంటని చెప్తానండి. అయితే వెళ్తున్నప్పుడు ఈ దారిలో ఈ కొండ కనిపించిందండి, నులుపుగా చాలా బాగుందని వీడియో తీస్తూ ఉంటే మా అబ్బాయి చెప్తున్నాడు, నేను మేము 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 వెళ్ళాము, ఈ కొండ చూసాం, ఎక్కాము అని చెప్పి అన్నాడు అనమాట. అయితే అక్కడ డ్రైవర్ చెప్తున్నారు, చూడండి అక్కడ ఒక అన్నాలు కన్నాలుగా నూనె కారుతున్నట్టు ఉంది కదా, బ్రిటిష్ వాళ్ళు యుద్ధం అయ్యే టైంలోనే అది ఆయిల్ పైకి ఎక్కుతుంటే పైకి ఎక్కుంటే ఆయిల్ వేశారట. పైన బావులు ఉంటాయట, ఆయిల్ బావులు. అలా దారిలో వెళ్తుండగా సురేంద్రపురం కూడా ఉందండి. అదే నేను వీడియో తీశాను, చాలా బాగుంది. అయితే మేము వెళ్ళిన టైం ఈవినింగ్ అయిపోయింది. లేకపోతే ఈ దారులన్నీ కూడా కవర్ చేస్తూ వెళ్ళేవాళ్ళమి చూస్తూను. చూడలేకపోయినా కానీ వీడియో తీశాను అనమాట. మూసీ నది ఇవన్నీ వచ్చాయి దారిలో, అవి దాటుకొని వెళ్ళాను. మీకు అద్భుతం అని అన్నాను కదా, అదైతే నాకు చూడగానే ఆ టెంపుల్ నాకు చాలా బాగా నచ్చిందండి, అందుకని అద్భుతం అన్నాను నేను. అయితే మేము వెళ్తుండగా దారి పొడుగుని చాలా వానండి, చాలా అంటే చాలా వాన. కారులోనే వెళ్ళాం కానీ కాకపోతే మాకు లక్ ఏంటంటే ఎంత వాన పడిందో గుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి చిన్న చినుకులే అండి. చాలా హ్యాపీనెస్ అనిపించింది. తడవకుండా దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. ఇంకోటి ఏంటి అంటే నేను మీకు చెప్తుండగా మధ్యలో ఆపాను. మా అబ్బాయిని మీకు ఫస్ట్ టైం అనమాట చేయించడం. వీడియోస్లో ఎప్పుడు నేను యూట్యూబ్లో వీడియోస్లో ఎప్పుడు నేను తన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ నేను అప్లోడ్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైము. మేము long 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 first Tirupati వెళ్ళామండి ముగ్గురిమి. అలా అలా చాలా ఏళ్ళ తర్వాత సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. మా అబ్బాయి టెన్త్లో వెళ్ళాము. ఇప్పుడు జాబ్ వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చిన త్రీ ఇయర్స్ తర్వాత ఇది వెళ్ళడం అనమాట. ఎంట్రన్స్ అయిపోయామండి. మీకు ఇది చూసేటప్పటికి మీకు అర్థమైపోయి ఉంటుంది టెంపుల్. హైదరాబాద్లో వెళ్ళాము అంటే మీకు యాదగిరిగుట్ట గుర్తుకొచ్చే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది గుడి బయట అనమాట. మేము కారులో వెళ్ళాం కానీ పైకి అయితే వెళ్ళలేదు. పైకి బస్సులో వెళ్దాంలే అని చెప్పి సరదాగా ఉంటుందని చెప్పి బస్సు ఎంజాయ్ కూడా చేయాలి కదా, అందుకని బస్సు కోసం కింద ఉన్నాం అనమాట. వచ్చింది బస్సు, వచ్చిన వెంటనే బస్సు ఎక్కేసాం. చాలా ఇది కూడా మనం అన్నీ కూడా హ్యాపీనెస్ అనిపించాలి కదండి. ఒకే ప్రయాణం కాకుండా అలా మారి మారి వెళ్తుంటే చుట్టూ ప్లేసులు కూడా నీట్గా ఈజీగా చూడొచ్చు. పిల్లలు జాబులు చేస్తూ వాళ్ళు బిజీగా ఉంటారు కదా, పేరెంట్స్తో గడపడం నాకు హ్యాపీనెస్ అనిపించింది. నాకైతే ఆ గుడి ఇవన్నీ తన ఇల్లు తనతో మాట్లాడడం హ్యాపీ హ్యాపీనెస్ అనిపించింది. పిల్లల తర్వాతే కదండి ఏదైనా. కాటేజ్లు అవి అయితే మాత్రం చాలా నీట్గా బాగా కట్టించారండి. టూరిస్ట్ వాళ్ళు ఎవరైనా వెళ్ళి ఉండడానికి అయితే మాత్రం ఇగోండి కాటేజ్లు చాలా బాగున్నాయి. చాలా చాలా కాటేజ్లు ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి. మనం ఎవరైనా టూరిస్ట్ వాళ్ళు కానీ వెళ్ళి ఉండడానికి అనుకుంటాను. ఇలా పైకి వెళ్ళిన తర్వాత గుడి ఎంట్రన్స్ అన్నమాట. గుడి లోపలికైతే కెమెరా లేదన్నారని చెప్పి మేము తీసుకోలేదండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది లోపల. మా హీరో ఇగోండి చూసారా, ఫోటో అప్లోడ్ చేశాను. మా మా బాబు కిందకి వెళ్ళి మళ్ళీ సెల్ ఫోన్స్ తీసుకొని పైకి వస్తే ఇలా కొంచెంగానైనా గుడి చుట్టూ వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం అనమాట. గోపురాలు నాకు నాకు చాలా అద్భుతం అనిపించిందండి. అందుకనే మీకు అద్భుతం అన్నాను కదా. నాకు ఎందుకో తిరుపతి వెళ్ళి చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, అందుకని మళ్ళీ ఇలా నరసింహస్వామి టెంపుల్ అయితే యాదగిరిగుట్ట కొండపైని ఎంత చల్లగా ఉందనుకున్నారు. చాలా కోతులు ఉన్నాయండి. వాటిని చూసి ఎంత బాగా అనిపించిందో. చిన్న చిన్న పిల్లలైతే చాలా విన్యాసాలు మనం చే మనం చూస్తుంటే చేస్తూ ఉన్నాయన్నమాట. మెట్లు అంతా కూడా అవే ఉంటాయి. ఈ కొండపైని నైటు ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారు. చాలా బాగుందండి టెంపుల్ అయితే మాత్రం. చాలా సైలెన్స్గా మనసుకి హాయిగా అనిపించింది నాకు. అంత ఊరు మేము ప్రయాణం చేసి వెళ్ళినా కానీ నాకు ఈ టెంపుల్కి మా బాబు తీసుకెళ్ళేటప్పటికి ఆ రోజు వాన కూడా కదా, చల్లదనానికి చాలా బాగుందండి. ఇంతలోనే అయిపోయిందా వీడియో అనుకుంటున్నారా? సెకండ్ పార్ట్ అయితే మాత్రం ఉందండి, అది కూడా మీరు చూడాలని కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.